SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న వెహికల్స్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటో మాల్లో వేలంపాట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ప్రతి గురువారం గురువారం అయితే పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటో మాల్లో వేలంపాట అయితే జరుగుతుంది. ఇందులో వచ్చేసి కొన్ని వెహికల్స్ యొక్క డీటెయిల్స్ అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా వెహికల్ వచ్చేసి అశోక్ Leyland, లాట్ నెంబర్ వచ్చేసి 157, మోడల్ వచ్చేసి 2019. వెహికల్ యొక్క కండిషను ముందే మనం చెక్ చేసుకొని తీసుకోవాలి. వాళ్ళు వచ్చేసి నో వారంటీ నో గ్యారంటీతో అయితే వెహికల్ అయితే ఇస్తారు. ముందరనే చెక్ చేసుకున్న తర్వాతనే ఆప్షన్లు అయితే పార్టిసిపేట్ అయితే చేయాలి. నెక్స్ట్ వెహికల్ వచ్చేసి అశోక్ Leyland, లాట్ నెంబర్ వచ్చేసి 156, మోడల్ వచ్చేసి 2022. కండిషన్ చూసుకొని తీసుకోవాలి. ఆప్షన్లో పాల్గొనాలంటే 20,000 ప్లస్ 120 రూపీస్ అయితే డిపాజిట్ అయితే చేయాలి. మనం ఏ వెహికల్ తీసుకోకపోతే మన 20,000 అయితే రిటర్న్ అయితే ఇస్తారు. 120 రూపీస్ అయితే రిటర్న్ అయితే ఇవ్వరు, సర్వీస్ ఛార్జ్ కింద అయితే ఉంచుకుంటారు. అలాగే మూడో వెహికల్ వచ్చేసి ఇది కూడా అశోక్ Leyland, మోడల్ వచ్చేసి 2023, లాట్ నెంబర్ వచ్చేసి 154. వెహికల్స్ అయితే కండిషన్ చూసుకొని తీసుకోవాలి. కండిషన్ చూసుకున్న తర్వాతనే మన ఆప్షన్లో అయితే పార్టిసిపేట్ అయితే చేయాలి. వాళ్ళు ఎటువంటి గ్యారెంటీ అయితే ఇవ్వరు. అలాగే దాని మీద ఎటువంటి ఫైన్స్ ఉన్నా మనమే అయితే కట్టుకోవాలి. అలాగే ఐచర్లు కూడా ఉన్నాయి. ఐచర్లు కావాలన్నా కానీ ఇవి కూడా వేలంపాట్లు అయితే ఉన్నాయి. లాట్ నెంబర్ వేసినవి మాత్రమే వేలంపాట్లు అయితే ఉంటాయన్నమాట. మీరు 20,000 ప్లస్ 120 రూపీస్ డిపాజిట్ చేస్తే మీకు ఒక బుక్లెట్ అనేది ఇస్తారు. అందులో ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. దాని ఇన్సూరెన్సు అలాగే ట్యాక్స్. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళండి. లొకేషన్ వచ్చేసి ఇది హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీరామ్ ఆటోమాల్. ప్రతి గురువారం గురువారం అయితే ఆప్షన్ అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఆప్షన్లో వచ్చేసి ఇంకా చాలా రకాల వెహికల్స్ అయితే ఉన్నాయి. మనం కొన్ని వెహికల్స్ డీటెయిల్స్ అయితే చెప్పాం. వెహికల్స్ యొక్క కండిషన్ అయితే ముందరనే చెక్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను.